వర్షాకాలం వచ్చేసింది. ఉరుములు మెరుపులతో పాటు పిడుగులు కూడా సహజమే. మరి ఒకవేళ సముద్రంలో పిడుగులు పడితే లోపల ఉండే చేపలు ఎలా తప్పించుకుంటాయి? చిన్నప్పుడు పెద్ద వర్షం పడుతుంటే పిడుగులు మా మీద పడకూడదని అర్జున ఫల్గుణాన్ని స్మరించుకునేవాళ్ళం. అర్జునుడు కాపాడతాడని మా అమ్మమ్మ చెప్పేది. అయితే మరి సముద్రంలోని చేపలు కూడా అలాంటి మంత్రం ఏదైనా స్మరించుకుంటాయా? తెలుసుకునే ముందు వీడియోని లైక్ చేసి వెంటనే మన FlicksandFactsTelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లైట్నింగ్ స్ట్రైక్లలో ఎంత ఎలక్ట్రిక్ ఎనర్జీ ఉంటుందో తెలుసా? కొన్ని బిలియన్స్ ఆఫ్ watts. ఆ ఎనర్జీని కనుక మనం స్టోర్ చేసి వాడుకోగలిగితే ఒక ఇంటికి ఒక సంవత్సరం అంతా కరెంట్ సప్లై చేయొచ్చు, అంత ఎక్కువ. యావరేజ్గా ఒక్క నిమిషానికి మన దేశంలో దాదాపు 36 పిడుగులు పడతాయి. అప్పుడప్పుడు గొర్రెల కాపరులు వాటిని మేతకు తీసుకెళ్ళి బాగా వర్షం పడుతుందని ఒక చెట్టు కింద ఆగితే అక్కడ పిడుగులు పడి ప్రాణ నష్టం జరగడం ఇలాంటివి మనం వార్తల్లో చూస్తూనే ఉంటాం కదా. మరి ఈ భూమండలంలో భూమి కంటే ఎక్కువగా నీళ్లు ఉన్నాయి కదా. ఒకవేళ ఆ నీళ్ళ మీద పిడుగు పడితే ఆ లోపల ఉన్న చేపలు ఎలా తప్పించుకుంటాయి? అది తెలియాలంటే మీరు ఫస్ట్ ఒక చిన్న physics కాన్సెప్ట్ని అర్థం చేసుకోవాలి. electricity ఫ్లో అవ్వడానికి ఎప్పుడైనా కూడా పాత్ ఆఫ్ లోయెస్ట్ రెసిస్టెన్స్ని చూస్ చేసుకుంటుంది. మీరు ఎప్పుడైనా నిశ్చల దృష్టితో శ్రద్ధగా ఒక నది ప్రవాహాన్ని గమనించండి. నది ఒడ్డున ప్రవాహ వేగం చాలా తక్కువగా ఉంటుంది, మధ్య భాగంలో వేగం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే నది ఒడ్డున ఉండే మట్టి, రాళ్ళు అవన్నీ నది ప్రవాహాన్ని బాగా తగ్గిస్తాయి. అదే రెసిస్టెన్స్. సేమ్ electricity కూడా అంతే. రెసిస్టెన్స్ ఎక్కడైతే తక్కువగా ఉంటుందో అటువైపు వేగంగా వెళ్తుంది. సముద్రపు అలలపైన రెసిస్టెన్స్ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి కరెంట్ అనేది పై పై నీళ్ళల్లో ఈజీగా ప్రవహిస్తుంది. కానీ నీళ్ళ లోపలికి వెళ్ళే కొద్దీ రెసిస్టెన్స్ పెరుగుతూ ఉంటుంది, ఇంకా పిడుగు యొక్క ప్రభావం తగ్గిపోతుంది. పిడుగు ఎక్కడైతే పడుతుందో ఆ చుట్టుపక్కల పై పై నీళ్ళలో ఈత కొట్టే చేపలు మరణిస్తాయి. కానీ అక్కడి నుంచి దాదాపు 6 అడుగుల లోతుకి వెళ్ళేసరికి ఆ పిడుగు యొక్క ప్రభావం పూర్తిగా తగ్గిపోతుంది. కాబట్టి అంతకంటే కింద ఈత కొట్టే చేపలకి ఏమీ కాదు. సరే, చేపలంటే ఇలా లోపల ఈత కొట్టే బ్రతికిపోతున్నాయి, మరి మనుషులు కూడా తప్పించుకోవచ్చా? అమెరికాలో ఒక వ్యక్తి, రాయ్ సి సుల్లివన్ అతని పేరు, 1942 నుంచి 1977 మధ్యలో 7 సార్లు అతని మీద పిడుగుపడింది. అయినా కూడా అతనికి ఏమీ కాలేదు, ప్రతిసారి బ్రతికాడు. అతను ఒక్కడే కాదు, మీరు నమ్ముతారో లేదో కానీ పిడుగులు పడినా కూడా చనిపోయేది కేవలం 10% మంది మాత్రమే. మిగతా 90% మెంబర్స్ బతికే ఉంటారు. అంత electricity వాళ్ళ బాడీలోంచి పాస్ అయినా కూడా ఎలా బ్రతుకుంటారనుకుంటున్నారా? సేమ్ ఇందాక చెప్పాను కదా, electricity ఫ్లో అవ్వడానికి ఎప్పుడైనా సరే లోయెస్ట్ రెసిస్టెన్స్ పాత్ని చూస్ చేసుకుంటుంది. సముద్రంలో ఎలా అయితే లోపలికి వెళ్లకుండా పై పై నుండే నీళ్ళలో ఫ్లో అవుతుందో, అలానే మన మీద పిడుగుపడినా సరే మన బాడీ యొక్క పై పై నుండే స్కిన్ మీద ఎక్కువగా ప్రవహిస్తుంది.
కాబట్టి స్కిన్ చాలా వరకు కాలిపోతుంది, కానీ లోపలికి ఎక్కువగా electricity వెళ్ళదు. సో 90% మంది బ్రతికే ఉంటారు వాళ్ళ మీద పిడుగు పడినా సరే. ఆ చనిపోయే 10% మందిలో కూడా ఎక్కువ మంది హార్ట్ అటాక్ వల్ల చనిపోతారు. వాళ్ళకు వెంటనే CPR చేసి దగ్గరలో ఉన్న ఎమర్జెన్సీ హాస్పిటల్కి తీసుకెళ్తే బ్రతికే అవకాశం ఉంటుంది. ఇంకా సిటీలలో పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి కదా, వాటి మీద పిడుగు పడితే ఎలా అని ఎప్పుడైనా ఆలోచించారా? ఆ బిల్డింగ్స్కి టాప్లో ఒక కాపర్ are aluminium rod పెడతారు. అది లైట్నింగ్ని అట్రాక్ట్ చేస్తుంది. దాన్ని అలా కేబుల్ కండక్టర్స్తో కనెక్ట్ చేసి గ్రౌండ్ వరకు తీసుకెళ్ళి ఎర్తింగ్ చేస్తారు. అప్పుడు ఆ electricity లోయెస్ట్ పాత్ ఆఫ్ రెసిస్టెన్స్ అదే అవుతుంది కదా. సో ఆ వచ్చిన కరెంట్ అంతా ఆ పాత్లోనే వెళ్తుంది. ఇంకా మన బిల్డింగ్ అస్సలు డ్యామేజ్ అవ్వదు. సో ఇప్పుడు మెటల్స్ లైట్నింగ్ని బాగా అట్రాక్ట్ చేస్తాయి కదా, మరి మనం కార్లో వెళ్తుంటే ఆ కార్ లైట్నింగ్ని అట్రాక్ట్ చేసి కార్ మీద పిడుగు పడితే, వర్షం పడుతుంటే అసలు కార్లో వెళ్ళొద్దా? నిజానికి కార్ మీద పిడుగు పడినా సరే మనం కార్లో ఉండడం చాలా సేఫ్. ఎందుకో తెలుసా? చాలామంది ఏమనుకుంటారంటే కార్ టైర్స్ రబ్బర్వి, సో కరెంట్ అందులోంచి పాస్ అవ్వలేదు అందుకే సేఫ్ అనుకుంటారు. కానీ అది తప్పు. వాళ్ళ లాజిక్ ఏంటంటే రబ్బర్ చెప్పులు వేసుకుంటే మనకు కరెంట్ షాక్ కొట్టదు కదా, సేమ్ లాజిక్లో రబ్బర్ టైర్లు ఉండడం వల్ల కార్కి కూడా షాక్ కొట్టదు అనుకుంటారు. కాకపోతే పిడుగులో మీరు ఊహించలేనంత ఎక్కువ electricity ఉంటుంది. ఆల్రెడీ అది ఆకాశంలోంచి వచ్చేటప్పుడు గాల్లో నుంచి పాస్ అవుతూ వస్తుంది. నిజానికి air is the biggest insulator of current. అంటే కరెంట్ గాల్లో నుంచి అస్సలు పాస్ అవ్వకూడదు. అలాంటిది గాల్లో నుంచే పాస్ అయిన కరెంట్ రబ్బర్ టైర్లో నుంచి ఈజీగా పాస్ అవుతుంది కదా. మరి కార్ సేఫ్ ఎలా అవుతుంది అంటే సేమ్ కార్ బయట ఉండే మెటల్ అనేది very good conductor of electricity. So ఆ కరెంట్ అంతా కూడా కార్ పైన ఉండే రేకు ద్వారా కిందికి వెళ్ళి కింద ఉండే టైర్లలోంచి ఎర్త్లోకి వెళ్ళిపోతుంది. కార్ లోపల ఉండే మనుషులకి ఏమీ కాదు. చివరిగా ఇంకొక విషయం తెలుసుకుందాం. ఈ పిడుగులు అనేవి ఒకసారి పడిన చోటే మళ్ళీ మళ్ళీ పడే అవకాశం ఉంటుందా లేదా అంటే డెఫినెట్గా ఒకసారి పడిన చోటే మళ్ళీ మళ్ళీ పడే అవకాశం ఉంది. అది ఎందుకో మీరే అర్థం చేసుకొని కింద కమెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఉదాహరణకి న్యూయార్క్లోని ఎంపైర్ స్టేట్ బిల్డింగ్ మీద ప్రతి సంవత్సరం యావరేజ్గా 25 సార్లు పిడుగులు పడతాయంట. ఈ వీడియోని పూర్తిగా చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి వెంటనే మన FlicksandFactsTelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి.